యేసు కూడా ఇప్పుడు తన కోసం ఎదురు చూస్తున్న జనసమూహం వైపుకే వెళ్ళాడు. ప్రజలందరూ అక్కడ ఉన్నారు. అయితే ఒక ఆయన ఈ జనసమూహం అందరికంటే కూడా ముందుగానే ఉన్నాడు. ఆయన పేరేంటంట? యాయిరు, జైరోస్ అంటాడు ఇంగ్లీష్లో. ఈ యాయిరు ఎందుకు అంత పెందలకాడ బయలుదేరేశాడు? ఎందుకు యేసు ఎటువైపుగా వస్తున్నాడని ఆరా తీసేశాడు? ఎందుకు ఈ ఈ యాయిరు యేసు కొరకే ఎదురు చూస్తా ఉన్నాడు? కారణం ఏంటంటే ఆయనకు ఒక కుమార్తె ఉందంట. ఆ కుమార్తెకు పన్నెండు సంవత్సరాల వయసు, ఏమో కూడా ఒక్కతే కూతురు. ఆ చిన్నదాని యొక్క మాటలు, ఆ పాటలు, ఆమె యొక్క చక్కటి ఆ పసితనం ఆ ఇంట్లో చాలా ముచ్చటనిచ్చేది. ఆ ఇంట్లో అమ్మాయి చాలా సరదాగా గడిపేది. ఈ అయ్యగారు, ఈ యాయీరు అయ్యగారు ప్రార్థన మందిరానికి పోయి మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఎవరు? తన కూతురు. ఎదురు రావాలి ఎప్పుడు కూడా. అమ్మాయి ఎదురొస్తే అమ్మయ్య ఈయన భారం అంతా పోద్ది, ఈయన సమస్య అంతా పోద్ది. అట్లాంటిది రాను రాను ఏమైందంటే ఎదురు రాట్లా, పెద్దగా ఏమి నవ్వట్లా. ఏందో ఆ అమ్మాయి రోజు రోజుకి దిగజారిపోతుంది, క్షీణించిపోతుంది ఆరోగ్య విషయంలో. ఈ యాయిరు ప్రార్థనకి వెళ్తున్నాడు, మందిరానికి వెళ్తున్నాడు, సమాజ మందిరాన్ని నడిపించి ఆయన. ఈయన పోయినా సరే ఈయన కూడా పెద్ద నడిపింపు రాట్లా. ఈయన యొక్క ప్రార్థన విధానం కూడా మారిపోయింది. మాటి మాటికి తన చిన్న కూతురే జ్ఞాపకం వస్తూ ఉంది. నేను ఆల్మోస్ట్ చాలా జీవితం సమయం అంతా కూడా మరి ఆ అమ్మాయి గురించి ఎక్కువగా ఆలోచించడం యాయిరు చేస్తున్నాడు. రోజు రోజుకి ఆ చిన్నది ఏమైపోయిందంటే చిక్కిపోయింది, బక్కదైపోయింది, నీరసించిపోయింది, మంచానికి అతుక్కుపోయింది. ఇదివరకు కనీసం నాలుగు అడుగులు వేసైనా ఆ గుంజ పట్టుకునో ఈ స్తంభాన్ని పట్టుకునో ఇంట్లో తిరిగేది. ఇప్పుడైతే మంచాన్ని పట్టుకుని లెగట్లా. యాయిరు యొక్క ప్రాణం తలడిల్లిపోతా ఉంది.
ఆ మంచంలో ఎప్పుడు చక్కగా నవ్వుతూ ఉండే అమ్మాయి, చెంగు చెంగున లేడి వలె గంతులు వేస్తున్న అమ్మాయి, పొట్టేలు వలె కదిలే అమ్మాయి అలా కుప్పకూలిపోయి నిశ్చేష్టురాలైపోయి కదలేని పరిస్థితులు అలా పడి ఉంటుంటే తండ్రి యాయీరు చాలా వేదన పడ్డాడు. కానీ సమాజ మందిరానికి వెళ్ళిన ప్రతిసారి ఈయన ఒక సాక్ష్యాన్ని వింటున్నాడు. ఏంటా సాక్ష్యం అంటే, తాను ఏ సమాజ మందిరానికి అయితే వెళ్ళి ప్రార్థన చేయాలని, ఆ వాక్యం చదవాలని, ప్రజలకు ఏదో చెప్పాలని వెళ్తున్నాడో ప్రజలే ఈయనకి చెబుతున్నారు, నజరేతులో నుండి ఒక యవ్వన ప్రవక్త లేచాడని, అతని పేరు యేసు అని, ఈ రోజున పలానా పలానా గ్రామముకి వెళ్ళాడని, లేకపోతే పలానా పట్టణానికి వెళ్ళాడని, పలానా ప్రాంతానికి వెళ్ళాడని, హల్లెలూయా, అక్కడ ఆ చనిపోయిన వ్యక్తిని లేపాడనో, కుంటి వ్యక్తిని నడిపించాడనో, గుడ్డి వ్యక్తికి చూపునిచ్చాడనో, వ్యాధిగ్రస్తుడి రోగాన్ని తీసేశాడనో, ఏదో ఒక సాక్ష్యము ప్రతిసారి వింటున్నాడు ఈ యాయీరు. తానేం చెప్పాలనుకుని వెళ్ళాడు, అది మర్చిపోయాడు. ప్రజలు చెప్పేది ఆయన వింటున్నాడు. వింటూ వింటుండగా అతనికి విశ్వాసం వచ్చేసింది. యేసు మీద అతను నమ్మకాన్ని పెంచేసుకున్నాడు. యాయీరు యేసుని ఎప్పుడు చూడాలా, యేసుని ఎప్పుడు కలుసుకోవాలా? ఆ ఊరిలో ఆ వ్యాధిగ్రస్తు వ్యక్తిని లేపితే, ఆ పక్షవాయువుతో ఉన్న వ్యక్తిని లేచి నడవమంటే వాడు తన పరిపెత్తుకు నడిచాడంట. సాక్షి విన్నాడు. ఏ బ్రదర్ నిజమేనది? పక్షవాత రోగి మంచం పట్టుకుని నడవటం ఏందయ్యా? ఇదిగో యాయిరయ్య గారా, మేము కళ్ళారా చూసాం. ఆ ఇంటి పెంకులు వాళ్ళు తీసేశారండి, ఆ జమ్మును అది అంతా కూడా లాగేసేసారు. ఏందాన్ని మేము అందరం అటాగే కూర్చొని చూస్తున్నాం. ఎంతలో నలుగురు మనుషులు తాళ్ళేసి కుక్కు మంచాన్ని ఒకటి అటు దించారండి. ఎవరా అని మేము చూసాం. తీరా చూసేవాడు ఒక పక్షవాతంతో చాలా రోజులు బట్టి పడిపోయిన వ్యక్తి. ఇదిగో యాయిరయ్యగారా, మేము చూసినప్పుడు యేసయ్య ఏమన్నాడు తెలుసా? మీ విశ్వాసం గొప్పది, పైన నలుగురు విశ్వాసం గొప్పది. మీ విశ్వాసాన్ని బట్టి ఈ పక్షవాత రోగిని యేసు నామములో నేను నడిపిస్తున్నాను, హల్లెలూయా అని చెప్పాడా లేదో? ఆయన ఏమనలేదు యాయిరయ్య గారా, ఒక్కటే అన్నాడు, లేచి నీ పరిపెత్తుకుని నడువు అన్నాడు.
మరి ఎన్ని రోజులు పడ్డాడు పడుకున్నాడో మాకు తెలియదు, కానీ యాయీరయ్య గారు అసలు ఆయన చెప్పాడో లేదో, లేకలేనోడికి బలం వచ్చేసింది, కదలలేనోడికి ఊపు వచ్చేసింది. పడి అలా పడిపోయినోడికి ఇప్పుడు మంచం మీద వేసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు మా ముందే. ఏంద్రా నిజమేనాది? యాయీరయ్య గారు కళ్ళార చూసాం, చెవులార విన్నాం. ఇంకో రోజు సమాజ మందిరానికి వెళ్ళాడు ఆయన. ఈయన వాక్యం తీసి చదువుతుండగా అయ్యగారు ఒక సాక్ష్యం చెప్తామన్నా. చెప్పరా బాబు, ఎవడునంటే ఆ రోడ్డు పక్కన కూర్చున్నాడు కర్ర ఎట్టుకునే, ఆ పేరు భర్తమయ్య అంట. హల్లెలూయా. ఆ గుడ్డోడికి కళ్ళు లేవండి అసలు, కనపడమంట అసలు. మొన్నటి దాకా కూతురు పట్టుకుని వచ్చేవాడు అంట. ఇప్పుడు ఆ కూతురు కూడా బాగలేదంట, ఇంటికాడ పడుకుందంట. గ్లోరీ. వారు నడిపించడానికి గొర్రె పిల్ల ఉండేదంట, దాన్ని కూడా దేవుడు తీసేసుకున్నాడంట. ఒక రోజున యేసు అలా నడుచుకుంటూ వెళ్తుంటే, ఆమేన్, ఆయన ఏదో చప్పుడు విన్నాడంట. ఇదిగో యాయిరాయి గారు, ఆ గుంపులో నేను కూడా ఒకడిని. నేను కూడా నడుస్తున్నప్పుడు నా పక్కనే భర్తమయ్య అంటున్నాడు, నన్నే పట్టుకుని అడుగుతున్నాడు, ఏమని? ఏంటి గొడవ, ఏంటి అలజడి, ఏంటి అలరి, ఏంటి దుమ్ము, ఏంటి ఈ యొక్క మాటలేంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరు వెళ్తున్నారు ఇక్కడ? నా చెయ్యి పట్టుకున్నాడండి. అప్పుడు నేనేం చెప్పాను తెలుసా? ఓయ్ గుడ్డోడా, యేసు నడుస్తున్నాడు ఈ వైపుగా, ఈ మార్గము గుండా యేసు వెళ్ళుచున్నాడు అని నేను ఎప్పుడు చెప్పాను. వాడికి ఎంత శక్తి వచ్చిందంటే గట్టిగా అరిచాడు, మాకన్నా గట్టిగా అరిచాడు, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు, నన్ను కనికరించు, నన్ను కృప చూపించు, నా వైపు ఒకసారి చూడు అని ఓ కేకలేస్తున్నాడయ్యా. నేను అప్పుడు ఏమన్నాను తెలుసా? రేయ్ గుడ్డోడా, అట్ట గట్టిగా అరవమాక అని నేనంటే నా అరుపు కన్నా వాడు అరుపు గట్టిగా కేకలేశాడు. ఏం జరిగింది తెలుసా? ఆ రోజున చాలా బిజీగా మేము వెళ్ళాలి ఆ రోజున అటు అవతలకే. కానీ ఎంత బిజీగా మేము వెళ్ళిపోతుంటే యేసు చాలా త్వర త్వరగా అడుగులు వేసుకుని వెళ్ళి యేసు తక్కువ ఆగిపోయాడు.
ఏం జరిగిందిరా? ఏం జరిగిందంటారేంటండి యాయిరయ్య గారా? యేసు ఆ గుడ్డోడు వైపు తిరిగి అన్నాడు, నీకేం కావాలని అడిగాడు. ఈడేమన్నాడు తెలుసా యేసయ్య గారా? అండ్ యాయిరయ్య గారు, నిన్ను చూడాలని అనుకున్నాను అయ్యగారు అని అన్నాడు. అయితే చూడు అన్నాడు. ఏందో ఎప్పుడు చూడలేనోడు యేసును చూశాడు, మమ్మల్ని చూశాడు, ఊరు చూశాడు, మొత్తం అందరి చోట మొదలెట్టాడు, దేవుని నామాన్ని కనపరిచాడు. ఏందిరా గుడ్డోడు కూడా చూస్తున్నాడా? అవునండి. సరేనండి. మళ్ళా ఇంటికి పోయాడు యాయిరు. మంచం మీద పడుకుంటున్నాడు, కూతురు చూస్తున్నాడు, మంచం మీద పడుకుంటున్నాడు, నిద్రపడి చావట్లా. కానీ యాయిరు వింటున్న ఒక్కొక్క సాక్ష్యం అతనికి చెవుల్లో మళ్ళా గిర్రమని మోగుతుంది. ఇంకో రోజు మళ్ళీ చర్చికి వెళ్ళాడు, మళ్ళా ప్రార్థనకని వెళ్ళాడు. ఇంకోటి వచ్చాడు మళ్ళీ, అయ్యగారా చిన్న సాక్ష్యం అన్నాడు. ఏమైందంటే మొన్న మొన్న అటు ఆ కొండల మీదకి వెళ్ళామండి, చాలా మంది వచ్చారు కొండ మీదకండి బాబా, మన చర్చిలు కూడా లేరంటగా. నేను నిజంగా చూశానంటే యాయిరయ్య గారు యెరూషలేం దేవాలయంలో నిండడం చూశాను, కానీ అట్లాగా కొండలు నిండిపోతాయని ఎప్పుడు అనుకోలేదండి. కూర్చోడానికి ప్లేస్ లేదండి బాబు మాకు అసలు. ఏమైందిరా ఏమైందని అంటారండి అంటే అట్ట చెప్తున్నాడు ఆయన, ఎర్ర నాలుగు అరుతున్నాడు, ఛే అరవడండి అసలు ఆయన, మెల్లగానే మాట్లాడుతున్నాడు. కానీ అంటే మరి జనాలు అందరూ అటు వచ్చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమా అంటున్నారా? ఏం జరిగిందిరా? ఏం జరిగిందని ఏమంటారండి అయ్యరయ్య గారా? మరి మేము కూర్చొని వింటున్నాము వింటున్నాము ఆయన మాట్లాడుతున్నాడు వింటున్నాము. ఇంతలో ఆ బండ సందులో నుంచి ఒక కుష్ఠోడు వచ్చాడండి. రే కుష్ఠోడు రావటం ఏంట్రా? అవునండి బాబా, కుష్ఠోడే వచ్చాడు అక్కడికే. మరి కుష్ఠోడు మన ఊరు విడిచిపెట్టి ఎక్కడో గవిని అవతలకి వెళ్ళి ఉండాలి కదరా. ఉండాలి, కానీ అక్కడ ఉన్నాడు వాళ్ళ. దేవుని స్తోత్రం కలుగునుగా. మరి మరి మీరేం చేయాలా? వెంటనే మీరు రాళ్ళు పట్టుకుని కొట్టాలి కదరా. కొట్టడం కాదండి బాబా, వాడు చాలా విశ్వాసంతో వాక్యాన్ని వింటున్నాడండి. మేము కూడా ఆ కుష్ఠోడి వైపు చూసాం, కోపం వచ్చేసింది. ఏ సమాజంలోకి కుష్ఠోడు వచ్చాడు కుష్ఠోడు వచ్చాడు అనే లోపల ఏసే కుష్ఠోడితో మాట్లాడటం మొదలెట్టాడండి బాబా.
ఏంట్రా యేసు ఆయనతో ఎందుకు మాట్లాడతాడు? బోధకుడు కదా, మాట్లాడకూడదు, పెద్ద చర్చికి పంపించాలి కదా. లేదు లేదండి బాబా, ముందు మాట్లాడాడండి. ఏం మాట్లాడాడు ఏమో కానీ ఆడు మాటలు మా బాగా మంచిగా విన్నాం. ఏంటది? ప్రభువా అని అన్నాడండి. ఎవరిని? ఇంకెవరినంటే మన యేసునే. బోధకుడు అనుకోవడం లేదు ఆయన. ఏమన్నాడు? ప్రభువా అని అన్నాడు. ఏంటి అంత మాట అన్నాడా? అన్నాడండి. ఇంకోటి కూడా అన్నాడండి బాబా కుష్ఠుడు. ఏమన్నాడు? నీకిష్టమైతే నన్ను శుద్ధిని చేయి, లేకపోతే ఇప్పుడు ఈ రాళ్ళు పెట్టి చంపేస్తారు, చచ్చిపోతాను అన్నాడు. మరి అప్పుడు ఏం జరిగిందిరా? ఏం జరగటం అండి అయ్యగారు, అయ్యగారా మేము ఊహించలేదు అట్ట చేస్తాడని. ఎట్ట చేశాడు రా? అదేనండి బాబా, మీరు త్వరగా త్వరగా అడిగేస్తా ఉంటారు, నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే చూశాను కదండి, నేను చెప్పాలి కదా. దేవుని స్తోత్రం కలుగునుగా. ఏంట్రా చెప్పరా, ఏం జరిగింది చెప్పరా. ఏంటంటే ఏమనలేదు, అయితే శుద్ధుడు కమ్ము అన్నాడు. మరి ఏమైపోయిందో తెలియదు కానీ ఆ పుళ్ళన్నీ మయమైపోయినాయి అండి. హల్లెలూయా. ఆ గాయాలన్నీ స్వస్థపడిపోయినాయి అండి. అసలు పసి పిల్లాడి శరీరం ఎట్టుంటుందో ఆ కుష్ఠోడి శరీరం అట్టయిపోయింది. ఏంట్రా ఏ నువ్వు చెప్పేది నిజం కాదురా. నిజం కాకపోతే అదిగో ఈడొకడు ఉన్నాడు నా పక్కనే. అవునండి, ఊరు బాబు ఆగండ్రా మీరు. దేవుని స్తోత్రం కలుగును. సమాజ మందిరపు అధికారి యొక్క హృదయము మారిపోయింది. యేసు వైపుకు తిరగడం ప్రారంభించింది. యేసును ప్రా వెంబడించడం ప్రారంభించడం ఇక మొదలెట్టేశాడు యాయీరు. రోజు రోజుకి అతని యొక్క విశ్వాసం పెరిగిపోతుంది, లెవెల్స్ దాటిపోయినాయి. ఆమేన్, హల్లెలూయా. ఇలాగా ఒక రోజునండి మేము పేతురుళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఏది ఆ చేపలు పట్టేవాడే కదా. అవునండి, వాళ్ళకి అత్త ఉంది కదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మేము. ఎర నువ్వు పద్దా తిరుగుతూ ఉంటావా? ఇంకేం చేయమంటావంటే నాలాంటి ఒక పాపిని రక్షించిన రక్షకుడు నా ప్రభు అయిన యేసు. ఇక ఆయన చుట్టూ తిరగక మరి ఎవడు చుట్టూ తిరుగుతా?
మరి బాబు చెప్పరా నాయన, ఉండండి. మనం మేమేం చేసాము? పేతురయ్య గారింటికి వెళ్ళాం. వెళ్తే వాళ్ళ అత్త లేకలేదండి, కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు. ఏ ఏంటిది దీనికి ఇంత పొగరు పట్టింది, మేము అందరం వస్తే కనీసం లేకపోకుండా బయటికి రాకోకుండా ఉందని మేము అనుకున్నామండి. పాప బండి మాకేం తెలుసండి. మరి ఏం జరిగిందిరా? ఏం జరిగిందంటావేంటంటే యాయీరయ్య గారా, పాపం జ్వరం వచ్చిందంట. ఎంత జ్వరమో తెలుసు అంటే, అబ్బో తాపకరమైన జ్వరం వచ్చేసింది. లేవలేక ఓ దుప్పట్లు కప్పేసుకుని రగ్గులు కప్పేసుకుని వణికిపోతా ఉంది. మరి ఏంట్రా ఏం జరిగిందిరా? ఏమీ లేదు, ఏసై చెయ్యేశాడు అంతే అంతే. మరి ఏమైపోయింది ఆ జ్వరం? పోయింది. గొప్ప విచిత్రం ఏంటో తెలుసా యాయిరయ్య గారు? ఆమె మాకు వండించి పెట్టింది, ఆమె మాకు భోజనం వడ్డించింది, ఆమె మాకు టీ కాసి పెట్టింది, ఆమె లేచి అన్ని మాకు చే వెళ్ళే వరకు పెడతానే ఉంది. ఏందిరా నిజమేనా? ఏంటి అంత జ్వరంలో కూడా లేచిందారా? లెగటం ఏంటంటే బాబా. దేవునికి స్తోత్రం కలుగును. సరే అయితే ఇంటికి పోయాడు. మరి పేతురత్నం లేపిన దేవుడు, I mean యేసు, కుష్టి వ్యాధిని ఎవడో కూడా నయం చేయలేని వాడు కదా, అలాంటి వ్యాధిని నయం చేసినాడంటే యేసు మామూలుడు కాదైతే. గుడ్డోడికి చూపు రావటం అమ్మో మామూలు విషయం కాదు, కుంటోడికి కాలు రావటం అమ్మో ఇది అసలు మధ్య. అలాగ దీనంగా తన కుమార్తె వైపు చూశాడంట. ఇంతమందికి చేశాడు కదా, నా కూతురుకు కూడా చేయగలుగుతాడు కదా, మనం ఎందుకు ఒకసారి యేసును కలవకూడదు? నేను పెద్ద పాస్టర్ అయింది నేను చెప్పుకోవడమే తప్ప అదేం లేదు కదా. అసలు నేను వెళ్ళి చెప్తామంటే ముందు నాకు వాళ్ళు చెప్తున్నారు కదా. ప్రభావం అంతా యేసు వైపుకే తిరిగింది కదా.